నమస్తే అండి, నా పేరు బురిడి త్రిమూర్తులు, 6వ వార్డ్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి. నేను మన 6వ వార్డులో ఈ యొక్క జీజీఎంపీ నిధులతో 63 లక్షలతో ఇక్కడ వర్కులు చేస్తున్నాం. ఈ 6 డ్రైనేజీలు, వాటర్ సప్లై, అలాగే ఇక్కడ సీసీ రోడ్లు కూడా గతంలో 25 సంవత్సరాల నుంచి కూడా ఈ ఏరియాలో సీసీ రోడ్డు పెండింగ్లో ఉంది అది. అలాగే డ్రైన్స్ కూడా 40 సంవత్సరాల కిందట కూడా డ్రైన్స్ ఇవన్నీ కూడా జీజీఎంపీ నిధులతోటి మేము ఈ యొక్క అభివృద్ధిని తయారు చేస్తున్నాం. ఎందుకంటే గత పాలకులు కూడా ఇక్కడ టీడీపీ కార్పొరేటర్ గారు గత 5 సంవత్సరాలు కూడా ఏ విధమైన అభివృద్ధి చేయలేదు కనుక ఈ రోజున మేము ఈ 6వ వార్డుని ఇంత సుందరంగా కూడా చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. మేము మా పార్లమెంట్ సభ్యులు ఎంపీ భరతరామ్ గారు, అలాగే మా కోఆర్డినేటర్ గూడూరు శ్రీనివాసరావు సారథ్యంలో మా జక్కంపూడి రాజా గారి ఆశీస్సులతో మీ యొక్క ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. Thank you sir.